ఇక్కడ ఈ క్లిప్పింగ్ ఒకసారి చూడండి, వెరీ ఇంపార్టెంట్ క్లిప్పింగ్ ఇది. ఇది టైమ్స్ ఆఫ్ ఇండియా పేపర్ లో eleventh October two thousand twenty టూకు సంబంధించిన paper cutting. Times of India item eleventh October two thousand twenty టూకు సంబంధించిన ఐటమ్ ఇది. ఇది ఇది Google association with Adani Enterprises reported in October two thousand twenty two. Google takes on lease four point six four lakh square feet space at Adani data center in Noida. In Noida.
So Google ఆయన కన్ఫ్యూజ్ అయిపోయినట్టున్నాడు. అదాని గూగుల్ ఒకటే, వాళ్ళు ఎక్కడో గురుగాం లో కలిశారండి. గురుగాం ప్రాజెక్ట్ గురుగాందే, Andhra project Andhra. Andhra Google clear గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నేరుగా గూగుల్ తో సంప్రదించి గూగుల్ ఏర్పాటు చేసిందే. అదాని అని ఆయన ఏం చెప్పుకుంటున్నాడో అది సపరేట్ గా ఉన్నాయి, ఇప్పటికీ కూడా ఉన్నాయి. రేపు పొద్దున హండ్రెడ్ పర్సెంట్ నాకు నమ్మకం ఏంటంటే వాళ్ళు కూడా వీళ్ళతో జాయిన్ అవుతారు. రేపు కన్స్ట్రక్షన్ వర్క్ చేయొచ్చు. గూగుల్ సంస్థ నేను కడతాను అని చెప్పి అదాని కట్టొచ్చు. అదాని కట్టినంత మాత్రం అది అదాని అవుతుందా? మా సురేంద్ర కట్టొచ్చు, ఎవరైనా కట్టొచ్చు. కట్టినంత మాత్రంలో కలిసి పని చేస్తామని ట్వీట్ చేస్తే నేనే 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 తెచ్చాను నేనే తెచ్చానని.